అవతార్ అన్నయ్యతో మనీజా. మనీజా గురించి తన మాటల్లో కొన్ని విషయాలు మనం చెప్పుకుందాం. అందరికీ తెలిసిందే, అవతారుడైన మన మెహర్ బాబాకి చిన్నారి చెల్లెలు మనీజా. మనీజా ఇరానీ గారు మెహర్ బాబా గారికి స్వయాన చెల్లెలు. ఆ మధ్య చాలా గ్యాప్ ఉందండి, ఇరవై నాలుగు సంవత్సరాల తేడా. తన చిన్నారి చెల్లెలంటే బాబాకి ఎంతో ముద్దు. ఆమె గురించి బాబా ఎప్పుడూ చెప్తూ ఉండేవారు, ఏమని, నా చెల్లెలు నన్ను ప్రేమించడమే తనకి బాబాని ప్రేమించడమే పని, ఇంకేమీ ఉండదు. నూటికి నూరు శాతం తను సమర్పణ అయిపోతూ ఉంటుంది బాబాని, అంతలా బాబాని ప్రేమిస్తూ ఉంటుంది. మనీజా ఎలా ఉంటారంటే, మనీజా చాలా హాస్యం హాస్యం హాస్యంతో హాస్యంగా మాట్లాడుతూ ఉండేవారు. చాలా సరదాగా సరదాగా ఉండేవారు. ప్రతి విషయాన్ని కూడా బాబా బాబా చెప్పే విషయాన్ని అందరికీ కూడా చాలా హాస్యంతోనే అందరికీ చెప్తూ ఉండేవారు. అంటే ఎలా అంటే వాళ్ళ మనసులకు హత్తుకునేలా చాకచక్యంగా ప్రతి ఒక్కరికి హావభావాలు, అంటే వాళ్ళు ఎలా అయితే అక్కడ మండలి సభ్యులు ఉంటారో వాళ్ళ యాక్టింగ్ తో తను చెప్తూ ఉండేవారు. బాబా ఆమెకు ఆమె ఆమె శైలిని చూసి బాబా కూడా చాలా ఆనందపడుతూ ఉండేవారు. ఎప్పుడైనా సరే తను మాట్లాడుతూ ఉంటే బాబా కూడా చాలా చాలా సంతోషంగా ఉండేవారు. ఈమెకి ఎప్పుడు బాబా ఉత్తరాలు రాయమని చెప్తూ ఉండేవారు. తను ఎవరికంటే పాశ్చాత్యులకు ఎక్కువగా లేఖలు రాసేవారు. ఫ్యామిలీ లెటర్స్ అని భగవన్ భగవంతుని గురించి ఆ పాశ్చాత్యులకి తెలుపుతూ ఉండేవారు. ఆమె మనీజా అంటూ ఉండేవారు, నేను ఎంత అదృష్టవంతురాలనో తెలుసా, భగవంతుడే సొంత అన్నయ్య అయిన వాళ్ళు ఈ ప్రపంచంలో ఎంతమంది ఉంటారు, అన్ అందున నేను ఆయనకు ఏకైక చెల్లిని. అంటే భగవంతుడికి చెల్లెళ్ళయ్యే అదృష్టం ఈ ప్రపంచంలో నా ఒక్కదానికే లభించింది. నేను భూమి మీద పడి కళ్ళు తెరవగానే మొట్టమొదటిసారి ఎవరిని చూశాను అనుకుంటున్నారు? దేవుణ్ణి. నేను పుట్టిన పుట్టానని తెలియగానే బాబా ఆసుపత్రికి వచ్చి నన్ను ఎత్తుకొని ముద్దాడారట. అప్పుడు చూశాను నేను ఆయన్ని, నా అవతార్ అన్నయ్యను అంటూ ఎంతో చాకచక్యంగా బాబా విషయాలను చెప్పేవారు. ఆమె చెప్పిన కొన్ని విషయాలు విందాం. బాబా మనీజా మనీజా బాబా గారు నాన్నగారి తరపున బంధువులు మరియు అమ్మ అందరూ కూడా బాబాను చాలా చాలా గౌరవించేవారు బాబాని. బాబా మామి అంటే నాన్నగారి తరపున అక్క ఫిరోజుకు బాబా అంటే ఎంతో ప్రేమ. వచ్చి బాబాను చూసి అప్పుడప్పుడు బాబా దగ్గరకు వచ్చి చూస్తూ వెళ్తూ ఉండేవారన్నమాట. ఒకసారి బెంగళూరులో ఉన్నప్పుడు తన ప్రియమైన మేనల్లుని చూడటానికి ఆమె బెంగళూరు వచ్చారు. ప్రతిరోజు భోజనం చేసి రాత్రి తర్వాత ఆమె చేతులు కడుక్కోవడానికి బాబా గదికి వెళ్తూ ఉండేవారు. వె- వెళ్ళబోయారు. ఒక్కరోజు ఆ రోజు డ్యూటీ చాగన్ చాగన్కి వేశారు. రాత్రి కాపలాగా బాబా దగ్గర ఉంటారు కదా, అది చాగన్కి వేశారు. రాత్రి కాపలా చాగన్ గారు బయట నిలబడి ఆమెను లోపలికి వెళ్ళడానికి వీల్లేదని అడ్డారు. ఆమె కోపం వచ్చి, నేనెవరిని అనుకుంటున్నావు, నేను బాబాకు మేనత్తను అని చెప్పింది. ఎవరైనా సరే లోపలికి బాబా విశ్రాంతి తీసుకుంటున్నారు కనుక ఎవరిని లోపలికి వెళ్ళడానికి వీల్లేదు అని కరాఖండిగా ఆయన చెప్పేశారు. ఆమె కోపంతోని కళ్ళు ఎర్ర చేసుకొని సరేలే అనుకుని దమదమలాడుకుంటూ మొహం దుమదుమలా పెట్టుకొని వెళ్ళిపోతారు. బయట ఏదో సందడి వినిపిస్తుందని బాబా చాగన్ని పిలిచి ఏంటి జరిగింది అని అడుగుతారు. చాగన్ చాగన్ గారు జరిగిందంతా చెప్తారు బాబాకి. చెప్పగానే బాబా అప్పుడు వెళ్ళి మా మామీని పిలుచుకొనిరా నువ్వు అని చెప్పి తన్ని పంపిస్తారు. వెళ్ళి పిలుచుకొని వస్తారు. పిలుచుకొని రాగానే అప్పుడు ఆమె బాబా చాగన్ వైపు ఇలా కోపంగా చూస్తుందన్నమాట. చూసావా, నువ్వు నన్ను పంపించేశావు కానీ నేను ఇప్పుడు వచ్చాను అని ఒక చూపు చూస్తుంది చిన్న గర్వంగా చాగన్ వైపు. బాబా చాగన్ వైపు తిరిగి ఒక కన్ను గీటేసి ఇలా ఇలా చెప్తారన్నమాట. నీకు బుద్ధుందా? నువ్వు ఎవరిని పంపించేసావో నీకు తెలుసా? అసలు నా మామి తను తన్ను పంపించేస్తావా? వెళ్ళు, కాళ్ళ మీద పడి క్షమాపణ కోరు అని బాబా చెప్తారు. అంటేనే చాగన్ గారు అలానే చేస్తారన్నమాట. వెంటనే ఆమె వైపు తిరుగుతారు. తర్వాత మళ్ళీ మేనత్త మామి వైపు తిరిగి ఆమెకి చెప్తారన్నమాట. చాగన్కి అలా దెబ్బలాడిన తర్వాత ఆవిడ వైపు తిరిగి మామి వైపు తిరిగి ఆ బాబా అప్పుడప్పుడు ఆమె వైపు తిరిగి, మామి దయచేసి మరెప్పుడు రాత్రిపూట నా వద్దకు రావద్దు, ఒక దయ్యం నన్ను వేధిస్తూ ఉంది, అందుకే చాగన్ నిన్ను లోపలికి రానివ్వలేదు, నీవు రాత్రిపూట ఇక్కడకు రావడం చాలా ప్రమాదం అన్నారు. అయ్యో అలాగా నాయనా, ఆ విషయం అతగాడు చెప్పొచ్చు కదా, నాకు ఆ విషయం తెలియక వచ్చాను, ఇంకెప్పుడు రాత్రిపూట రాలేను రాను అంటూ తృప్తిగా వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళిపోయిన తర్వాత బాబా చాగన్ నవ్వుకున్నారు. మా మామి చాలా అమాయకురాలు అన్నారు బాబా. చూసారా బాబా చాకచక్యం, ఇటు మామీని తృప్తిపరిచారు, అటు చాగన్ మనసు నొచ్చుకోకుండా ఊరికే కోప్పడుతున్నాను అని సుమా అన్నట్టు కన్నుగీటారు. ప్రేమమయుడైన నా అవతార్ అన్నయ్య అందరినీ అంత ప్రేమతో చూసేవారు. ఒకసారి మనీజా బాబాను ఆ, బాబా గారు స్మృతించిన ప్రసాదం గురించి అడిగారు మాట ఒకతను. అంటే కదా ఆవిడికి స్వయంగా అడిగారు. అప్పుడు బాబా ఒకసారి పాశ్చాత్య దేశం నుంచి తనకు ఒక ఉత్తరం వచ్చింది. వారు కొన్ని బాబా ఫోటోలు, లాకెట్లను బాబా చేత స్మృతింపజేసి పంపించవలసిందిగా కోరారు. వాటిని భగవత్ ప్రసాదంగా వారు భద్రపరుచుకుంటామని వ్రాసారు. అందుచేత నేను ఒకనాడు ఒక పెద్ద ట్రే నిండా ఫోటోలు, లాకెట్లు పట్టుకొని బాబా డియర్ అంటూ నీ బాబా డియర్ అని నీ చేతిని వీటిని వీటిని తాకి తాకితే నేను వీటిని ఎవరైతే కోరారో వారికి పంపించేస్తాను, ఒక్కసారి వీటి మీద చెయ్యి పెట్టవా అని బాబాని అడుగుతారు మనీషా. చిరునవ్వుతో బాబా ఒక చేయి వాటిపై అ- అలా పెడతారన్నమాట. ఆ చేయి పెట్టినప్పుడు మనీజా ఆ చేతిని చూస్తూ ఉండిపోతారు. ఎలా అంటే బాబా ఆ చేతి వేళ్ళు నాట్యం చేస్తున్నాయేమో, ఆ అందాన్ని చాలా ఇదిగా వర్ణించి చెప్తారన్నమాట. ఎంతలా అంటే బాబా ఎంత అందంగా ఆ చెయ్యి పెట్టారో అని చెప్తారు. బాబా కొత్తలోని ఒక ఒక ఆవిడ దగ్గర నృత్యం నేర్చుకున్నప్పుడు కూడా ఆవిడ చెప్పేదంట, ఎవరైనా సరే బాబా లాగా మెహర్బాన్ లాగా ఎవరైనా భంగిమ నా శిష్యుల్లో ఎవ్వరూ కూడా అలా భంగిమ పెట్టరు, అంత అందంగా తను డాన్స్ చేసే అదే బాబా చేసేవారంట. ఏ భంగిమైనా ఏ ఏదైనా సరే అంత అందం ఆయనలో కనిపించేది అని ఆవిడ కూడా అనేదంట. అది అన్ని ఆ భంగిమ పె- పెడితే ఎంత బాగుంటుందో, అందరూ కూడా ఆమె శిష్యులందరూ కూడా అలా పెడితే ఎంత బాగుంటుందో అని ఆ- అనేదంట ఆవిడ. అంత సొగసు ఉంది ఆ కదలికలో. అప్పుడు అప్పుడు ఆ చేతితో డోలక్ వాయించేవారంట. అప్పుడప్పుడు డోలక్ కూడా వాయించేవారు. అప్పుడు ఆ చేతి వేలు నృత్యం చేస్తున్నట్లు కదిలేవి. బాబా పాట పాడినా కూడా చాలా మాధుర్యంగా ఉండేది. ఆ పాట పాడితే ఎంతో శ్రావ్యంగా ఉండేది. అది తలుచుకుంటే ఎంతో ఆనందంగా ఉంది అంటూ మణి చెప్పి ఇప్పుడు ఆ అదృష్టం లేదు అని చ- కొంచెం బాధపడ్డారు. ఇంతకీ ఈ లాకెట్ల దగ్గర కదా ఉన్నాము. ఈ లాకెట్ల మీద చేయి పెట్టి ఆ వెళ్ళి వెళ్ తర్వాత తను తీసుకుని వెళ్ళిపోతుంటుంది. గుమ్మం దాటి ఇలా వచ్చేసరికల్లా, అయ్యో బాబా లాకెట్ల మధ్యలోనే చేపెట్టారు, అటు సైడ్ ఇటు సైడ్ మరి తగలలేదు కదా అని మళ్ళీ లాకెట్లు పట్టుకొని అన్నయ్య దగ్గరికి వెళ్తుంది. వెళ్ళి, బాబా మీరు మధ్యలోనే పెట్టారు, మరి అటు సైడు ఇటు సైడు తగలలేదు స్పర్శ అని మరొకసారి ఇటు పక్క పెట్టండి అని అని అడిగితే బాబా అంటారు, నేను మధ్యలో పెట్టినా అటు పెట్టినా ఇటు పెట్టినా సరే ఎటు పెట్టినా మొత్తం అన్నిటికీ నా నజర్ వెళ్ళిపోతుంది. ఓన్లీ ఓన్లీ ఆ లాకెట్లకే కాదు, ఆ లాకెట్లు ఉన్న ట్రేకి, ఆ ట్రే కింద ఉన్న నేలకి, ఆ నేల లోపల ఉన్న భూమికి కూడా నా స్పర్శ నజర్ అనేది వెళుతూ నా నా ఇది ఆ, నజర్ అనేది వెళుతూ ఉంటాది, కన్ తప్పకుండా వెళ్తాది. నువ్వు నిశ్చింతగా ఎవరైతే వీటిని అడిగారో వాళ్ళకి నా ప్రసాదంగా వారికి పంపించే అని బాబా తాకిన ప్రసాదం అని చెప్పి పంపించే అని చెప్పి చెప్తారు. ఈ ప్రసాదం ద్వారా తన ప్రేమను ప్రసరించి ప్రతి ఒక్కరిలోనూ అనుకుని అనుకునే రీతిలో మార్పు చేస్తుంది. వేదాంతి అయిన వాడికి గొప్ప వాళ్ళు అంటూ బాబా చెప్పారు. బాబాను ప్రేమ పంచుకు పంచుకు పంచుకుంటూ ఉండేవారు. అన అనంతుడైన ప్రేమ మహాసాగరుడు చేతి ప్రసాదం నుంచి ప్రసరించే ప్రేమ కిరణాలు ప్రతి ఒక్కరిలోనూ మహాబలీయమై ప్రేమ జ్వాలను రగిలింపజేశాయి. బాబా అంటూ ఉండేవారు, ఈ ప్రసాదం ద్వారా నేను ఏం చేస్తున్నది మీరెవ్వరూ గ్రహించలేరు. ఇటువంటి కార్యక్రమాలను సమయంలోనే నేను ఇవ్వదలిచింది దానిని దీని ద్వారా అంటే ఇవ్వ తను ఏదైతే మనకి ఇవ్వాలనుకుంటారో అది ఈ ప్రసాదం ద్వారా ఇస్తూ ఉంటాను అని బాబా తన చేతితో ప్రసాదం ఇస్తూ ఉంటే బాబా తనను తానే వారి హృదయాలలో స్థానం ఏర్పరచుకోవడానికి ఏర్పరచుకుంటున్నారని, మాయా చీకట్లు పోయి రాబోయే దివ్య ప్రకాశాన్ని సూచించే సంధ్యా సంధ్యా కిరణాలను కొన్ని వేల మందికి నేను ప్రసాదం మంచి పంచి పెడుతూ పంచి పెట్టడం మీరు చూస్తూ ఉంటారు. అది యాంత్రికం కాదు, అర్ధరహితం అంతకన్నా కాదు. ప్రేమ మహాసాగరం పొంగి ఆధ్యాత్మికంగా ఎండి నింపవలసిన సమయం ఆసన్నమైనది. ఈ ఇస్తూ ఇలా అన్నారు, ఇదేదో దాన ధర్మ దాన ధర్మం కాదు. నేను వారిని ముట్టుకొని వారికి ప్రసాదం ఇవ్వడం ద్వారా వారి ఈ జన్మలో ఆధ్యాత్మికంగా పై స్థాయికి వెళ్ళడమే కాకుండా వచ్చే జన్మలో ఆధ్యాత్మిక మార్గంలో ప్రవేశ ప్రవేశించగలరు అని చెప్పారు. ఈ విధంగా బాబా చేతి ప్రసాదంలోని గూఢార్థాన్ని, మహిమను నాకు వివరించి చెప్పారు. మనందరికీ వివరించి చెప్పారు మనీజా. ఒకసారి మనీజా ఎనిమిదేళ్ళు ఉన్నప్పుడు బాబా ఇచ్చేటప్పుడు అమ్మతో పాటు మెహరాబాద్ వెళ్ళేది. అదే విధంగా ఒకసారి సెలవులకి మెహరాబాద్ మళ్ళీ అలానే సెలవులు వచ్చినప్పుడు బాబా దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి వెళ్ళగానే బాబా తనని దగ్గరికి తీసుకొని గట్టిగా ఆలింగనం చేసుకొని బుజ్జగించి ముద్దులాడి ముద్దులాడి కిందకి దించిన తర్వాత తను సైడ్కి వెళ్ళి మాట్లా ఆడుకుంటూ ఉండేది. ఎనిమిదేళ్ళప్పుడు ఆడుకుంటూ ఉండేదాన్ని. ఇంతలో ఏం జరిగిందో తెలియదు కానీ మనీజాకి ఒక్కసారిగా మొత్తం హాల్ అంతా నిశ్శబ్దంగా అయిపోతుంది. బాబాను చూస్తే చాలా కోపంగా బాబా ఉంటారు. ఏం జరిగిందో తెలియదు. ఒక పిన్ను వేస్తే ఆ సౌండ్ కూడా వినబడినంత నిశ్శబ్దం అక్కడ ఉంటుంది. అది చూసి ఏం జరిగిందా అనుకుని దగ్గరికి వెళ్ళేసరికల్లా సరే మెహర్వాన్ అంటూ అమ్మ కోపంగా బాబాతో మాట్లాడుతుంది. నేను మనీని తీసుకొని వెళ్ళిపోతాను ఇప్పుడని. నాకేమీ అర్థం కాలేదు. అప్పుడే వచ్చా, అప్పుడే వెళ్ళిపోదాం అంటుంది అమ్మ. బాబా వైపు చూశాను. బాబా అయినా సరే నన్ను ఉండిపోమని అని అనుకుని బాబా కూడా అమ్మ మనీని తీసుకుని వెళ్తానంటే వెళ్ళిపో, నేను చెప్తే అదే చెయ్యు అని చెప్పారు. మరో మాట్లాడకన్నా అమ్మ చేతి పట్టి బయటకు వచ్చేస్తారు. అమ్మకు అడుగుతూనే ఉంటుంది, అమ్మ ఏం జరిగింది, ఎందుకు బాబా అంత కోపంగా ఉన్నారు, మనం ఎందుకు వెళ్ళిపోతున్నాము, అసలు ఏం జరిగింది అని అడుగుతూ ఉంటుంది. కానీ అమ్మ ఒక్క మాట కూడా మాట్లాడలే. అలా కొన్ని మైళ్ళ దూరం వెళ్ళిపోయినా సరే ఇంకా అడుగుతున్నా మాట్లాడలే. కొంతసేపటికి షిరి బాబా అమ్మకి అలుపు వచ్చి చెట్టు దగ్గర కూర్చుండిపోయి ఉంటారు. తిను మాత్రం అలా అడుగుతూనే ఉంటుంది. అడిగి అడుగుతున్నప్పటికీ తనకి విసుగొచ్చి నువ్వు కూడా వెళ్ళిపోతే వెళ్ళిపో గస గసరేస్తారు ఆవిడ.
చెప్పిందే కదా అమ్మ చెయ్యే కదా బాబా చేయమన్నారు అనేసి వెంటనే ఆ మాట ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ తిరిగి ప్రయాణం మెహరాబాద్ వైపు తిరిగి నడుస్తారు. ఎలా అంటే ఎలా అయినా సరే వీళ్ళిద్దరిని కలిపేస్తాను, నేను ఎందుకు కోపంగా ఉన్నారో బాబా దగ్గరికి వెళ్ళి మాట్లాడతాను, ఆ వాళ్ళని కలిపేద్దాం అవును కదా అని చిన్న గర్వంతో ముందుకు నడుస్తూ నడవలేక లేసిపోతున్నా నడుస్తూ ఉంటారు. బాబా వస్తూ ఒక వ్యక్తి కనిపిస్తాడు వస్తూ ఉన్నట్టుగా. ఇంకొంచెం దూరం వెళ్ళాక తెల్లటి సాద్రా ఎగురుతూ ఆ తను తను ఫాస్ట్ వస్తూ బాబా అని తను చూసి ఎక్కి ఎక్కి ఏడుస్తుంది. ఏడవకు ఊరుకో, అమ్మ ఎక్కడుందో చెప్పు అని బాబా చెప్తే చూపించడానికి వెళ్ వెళ్తూ ఉంటే బాబా చాలా ఫాస్ట్ గా నడుస్తారు. తను మాత్రం వెనకాతల చిన్నదే పరిగెడుతూ వెళ్తుంటుంది. వెళ్ళి బాబాని చూడగానే మెహ బాబా అమ్మగారు కూడా మరి ఎక్కి ఎక్కి ఏడ్చేసి తిరిగి మళ్ళీ ఏడుస్తారు అన్నమాట. బాబాని ఎవరైనా సరే ఎంత కోపంలో ఉన్నా సరే చూడగానే బాబా దగ్గర కరిగాల్సిందే. ఆ ఇద్దరు కూడాను మళ్ళీ మెహరాబాద్ చేరుకుంటారు. బాబా ప్రేమలో కోపతాపాలన్నీ కరిగిపోవలసిందే. బాబా క్షేమలో పాపాలన్నీ సముద్రంలోని ఇసుక పైన ఉన్న చెత్త చెత్త చెత్తలన్నిటినీ ఒక పెద్ద ఒకటి లోనికి లా ఆ సముద్ర తీరాన్ని శుభ్రపరిచినట్టే మహాశయ సముద్రం వంటి మా తన ప్రేమను కురిపించి వారి వారి తప్పులన్నింటినీ చెత్తా చెదారాల వంటి తుడిచిపెట్టి వారిని ప్రక్షాళన చేసి ఉదాత్తుడైన వారు నేను కల్లారా చూశాను. టైం ఉందా? జయబాబా. మనీజా ఇరానీ గారు ఎప్పుడు కూడా నవళ్ళు చదువుతూ ఉంటారన్నమాట. బాబాకి ఎప్పుడు విశ్రాంతి కలిగినప్పుడు విశ్రాంతి సమయంలోనే నవళ్ళు చదువు చదివించుకునేవారు బాబా. ఒకసారి అలానే బాబా అందరూ మండలి సభ్యులు టీ తాగుతూ ఉంటారు. అప్పుడు బాబా మనీజాని పిలిచి నువ్వు నవలు చదువు, నేను వింటాను అని చెప్తారన్నమాట. అలానే బాబా అనేసి తను నవలు చదవడం మొదలు పెడతాడు. ఇంతలో బాబా ఒక్కసారి అలా నవలు చదువుతూ ఉండగా కళ్ళు మూస్తారు. కళ్ళు మూస్తే మనీజా ఏమో అక్కడ కొంచెం సేపు కళ్ళు మూసారు కదా అని చెప్పి చదవడం ఆపేస్తుంది. ఆపిగానే బాబా వెంటనే కళ్ళు తెరిచి, ఏం నవల చదవడం ఆపేసావు అని అంటే, లేదు బాబా, మునుపు నేను ఇది చదివినప్పుడు మీరు చాలా ఆనందించారు ఈ విష ఈ సంఘటనకి. ఇప్పుడు మీరు పడుకున్న కళ్ళు మూసారు కదా, వినడం లేదని ఆపాను అంటే మళ్ళీ అది విన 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 వినలేరే విన వినలేరు కదా అనేసి అని అంటే, లేదు నేను వింటున్నాను చదువు అని. మళ్ళీ చదవడం మొదలు పెడుతుంది మనీజా. మళ్ళీ కొంతసేపటికి బాబా కళ్ళు మూస్తారు. అప్పుడు మనీజా మళ్ళీ ఆపేస్తుంది చదవడం. ఆపేస్తే మళ్ళీ బాబా వెంటనే కళ్ళు తెరిచి అతను ఆపగానే, ఏం ఆపేసావని అంటే, లేదు బాబా మీరు వినడం లేదు, పడుకున్నారు అందుకే ఆపేశాను అని. మనీజాకి బాబా దగ్గర ఉన్న కొంచెం చనువుతో, అయితే నేను ఇప్పుడు దాకా ఏం చెప్పానో మీరు చెప్పండి, అప్పుడు మీరు విన్నారని నేను అంటాను అని చెప్తారు. అని అంటే బాబా తను ఎప్పుడు దాకా ఎక్కడ కాపిందో అంతవరకు ఏం చదివిందో అది చెప్తారు. చెప్పేసరికల్లా మనీజా మళ్ళీ ఇది ఆ అనుకొని సరే బాబా చదువుతానని చెప్పి మళ్ళీ చదువుతారు. మళ్ళీ చదివితే ఈసారి బాబా ఎలా అంటే ఇంకా గాఢ నిద్రలోకి వెళ్ళినట్టుగా టోకులతో సహా సౌండ్ వస్తుంటది. అప్పుడు మనీజా మెహ మెహరా వైపు చూస్తారు. చూస్తే మెహరా అంటారు, బాబాకి ఇబ్బంది పెట్టకు, నువ్వు చదివితే బాబా నిద్రకి ఇబ్బంది కలుగుతది, ఇంకా నిద్రలోకి వెళ్ళారు అని ఇంకా ఆపే అని సైగ చేస్తారు. అలా అని మనీజా కూడా చదవడం ఆపుతాడు. మళ్ళీ బాబా వెంటనే లేచి ఏం ఆపేసావని అడుగుతారు. లేదు బాబా, ఈసారి మీరు నిజంగానే గాఢ నిద్రలోకి వెళ్ళారు, అందుకనే నేను ఆపేశాను అనేసి చెప్తుంది చెప్తారు మనీజా. లేదు లేదు, నేను కళ్ళు మూసుకొని మూసుకొని ఉన్నా కళ్ళు తెరిచి ఉన్నా మీరు చెప్పేది ప్రతిదీ వింటాను అని బాబా చెప్తారు. అంటే మనందరికీ బాబా ముందుగుండానే చెప్పారు. తర్వాత సమాధిలో తాను కళ్ళు మూసుకొని ఉన్నా మనం ఆయనతో చెప్పుకునే మాటలను, మనం చేసే ప్రతి ప్రార్థన ఆయన వింటారు, ప్రార్థన ఆయన వింటూనే ఉంటారనే విషయం మనందరికీ అర్థం అవ్వాలని ఆ నవల ద్వారా, మనీజా ద్వారా మనందరికీ బాబా అప్పుడు అలా తలి అలా తెలియజేశారు. అవతార్ మెహర్ బాబా కీ జై. జై బాబా అండి. జై బాబా అమ్మ.
హలో, జై బాబా అండి.
ఆ! జై బాబా అండి.
జై బాబా, చాలా బాగా చెప్పింది, చాలా చెప్పా. ఇప్పుడు హాత్ మాదనే. జై బాబా. అవతార్ మెహర్ బాబా की జై. అవతార్ మెహర్ బాబా की జై. అవతార్ మెహర్ బాబా की జై. ఓ దేవాది దేవా ప్రేమ స్వభావ ప్రభో మెహరు బాబా.